మిత్రులారా, ర్యాంక్ వేధా ఛానెల్లో ఈసారి మనం శాతవాహనుల కాలం నాటి ప్రజల జీవన విధానం, వారి సంస్కృతి ఎలా ఉండేదో తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం చరిత్రపాఠం మాత్రమే కాదు, ఆనాటి సమాజం యొక్క గొప్పతనాన్ని మనం అర్థం చేసుకోవడానికి ఒక అవకాశం. పోటీ పరీక్షల్లో సమాజం మరియు సంస్కృతికి సంబంధించిన ప్రశ్నలు కూడా వస్తాయి, కాబట్టి శ్రద్ధగా వినండి. శాతవాహనుల కాలం నాటి సమాజం ద్రావిడ మరియు ఆర్యుల సంస్కృతుల కలయికతో ఒక ప్రత్యేకమైన రూపాన్ని సంతరించుకుంది. వారి ఆచారాలు, విశ్వాసాలు, జీవన విధానం ఈ కలయికను ప్రతిబింబించాయి. ఇది ఒక ముఖ్యమైన పాయింట్. ఆ కాలంలో నాలుగు వర్ణాల కుల వ్యవస్థ ఉన్నప్పటికీ అది అంత కఠినంగా లేదు. వృత్తుల ఆధారంగా ఏర్పడిన శ్రేణులు కాలక్రమేణా కులాలుగా మారినప్పటికీ సమాజంలో పెద్దగా వివక్ష కనిపించలేదు. అంతర్వర్ణ వివాహాలు సాధారణంగా జరిగేవి. ఇది కులాల మధ్య మంచి సంబంధాలు ఉండేవని తెలియజేస్తుంది. కుల వ్యవస్థ వృత్తిపరమైన సంఘాల శ్రేణుల నుండి వచ్చిందని గుర్తుంచుకోండి. కాని వివక్ష లేదు అనేది ముఖ్యం. బ్రాహ్మణులకు సమాజంలో గౌరవనీయమైన స్థానం ఉండేది. వారు విద్య మరియు మతపరమైన విషయాలలో ముఖ్యమైన పాత్ర పోషించారు. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది. అందరూ కలిసిమెలిసి ఉండేవారు. పితృస్వామ్య సమాజం ఉన్నప్పటికీ స్త్రీలకు కొన్ని ముఖ్యమైన హక్కులు ఉండేవి. స్త్రీల హక్కులు మరియు స్వేచ్ఛ. స్త్రీలకు ఆస్తి హక్కులు ఉండేవి. వారు తమ సొంత ఆస్తులను కలిగి ఉండేవారు మరియు వాటిని నిర్వహించే అధికారం కలిగి ఉండేవారు. ఇది చాలా ముఖ్యమైన విషయం. స్త్రీలకు ఏ మతాన్నైనా స్వీకరించే స్వేచ్ఛ ఉండేది. మతపరమైన విషయాలలో వారి భాగస్వామ్యం ఉండేది. స్త్రీలు పురుషులతో పాటు యజ్ఞాలలో, మతపరమైన ఆచారాలు పాల్గొనేవారు. ఇది వారి మతపరమైన ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. సామాజిక సమస్యలు. బహుభార్యత్వం, అనేకమంది భార్యలు ఉండటం ఉండేది. సతీ సహగమన ఆచారం కొన్ని ప్రాంతాలలో ఉండేదని స్ట్రాబో పేర్కొన్నాడు. వితంతు పునర్వివాహం అనుమతించబడలేదు. వేశ్యలకు సమాజంలో గౌరవనీయమైన స్థానముండేది. వారు కళలు మరియు వినోదరంగాలలో ముఖ్యమైన పాత్ర పోషించేవారు. ఈ సామాజిక సమస్యల గురించి కూడా ప్రశ్నలు రావచ్చు. స్త్రీలు రవికకు బదులుగా ఉత్తరీయం, కబరిబంధాలు ధరించేవారు. అరదలంను అలంకరణగా ఉపయోగించేవారు. ఈ దుస్తులు మరియు అలంకరణల గురించి గుర్తుంచుకోండి. పురుషులు మరియు స్త్రీల శిరోజాలంకరణ. ఇద్దరూ తలపాగా, ఉష్ణీయ ధరించేవారు. బానిసత్వం మరియు శ్రమ అప్పటి సామాజిక వ్యవస్థలో ఒక భాగం. ఆ కాలంలో బానిసత్వం ఉండేది. బానిసలు వివిధ పనులలో ఉపయోగించబడేవారు. వాత్సాయనుని కామసూత్రంలో కొన్ని ప్రసిద్ధ పండుగల గురించి ప్రస్తావన ఉంది. మదన ఉత్సవం, కౌముదియాగం, ఘట నిబంధన, హాలక, ఉద్యానవన. ఈ పండుగల పేర్లు గుర్తుంచుకోండి. ప్రసిద్ధ సంగీత వాయిద్యాలు వీణ, వేణువు, మృదంగం, శంఖం. ఈ వాయిద్యాల గురించి అడగవచ్చు. మిత్రులారా, శాతవాహనుల కాలం నాటి సమాజం మరియు సంస్కృతి.
చాలా వైవిధ్యమైనది మరియు విశిష్టమైనది. ఇది వివిధ సంస్కృతుల కలయికతో ఏర్పడిన ఒక ప్రత్యేకమైన సమాజం, కళలకు మరియు సంప్రదాయాలకు ఎంతో ప్రాధాన్యతనిచ్చింది. ఈ అంశాలన్నీ పోటీ పరీక్షల దృష్ట్యా చాలా ముఖ్యమైనవి. ర్యాంక్ వేధా ఛానల్ను ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు మీ మిత్రులతో షేర్ చేయండి. మీ విజయం కోసం మేము ఎల్లప్పుడూ మీతో ఉంటాం. మళ్ళీ కలుద్దాం. చదువుతూ ఉండండి. జై హింద్.